అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్. ప్రతి ఒక్క తల్లి కూతురు గురించి ఆలోచించడంలో తప్పు లేదు, కానీ అతిగా ఆలోచించడం చాలా ప్రమాదకరం. ఎందుకంటే ఆమె కాపురానికే ఎఫెక్ట్ పడుతుంది. కాబట్టి పొద్దుకు పదిసార్లు కూతురికి ఫోన్ చేసి తిన్నావా, ఉన్నావా, ఏంది ఇవన్నీ అడగండి. ఎప్పుడో ఒకసారి అడగండి. కానీ అలా అలాంటి అలా మాట్లాడే తల్లులు కొందరు ఉన్నారు. కొందరు కూతుర్లు ఇంటికి వచ్చినప్పుడు ఆ బాగా చేసినావు, మంచిగా అయ్యింది, మంచిగా వచ్చినావు బిడ్డ అని కూతురికి ఎంకరేజ్ చేసే వాళ్ళు ఉండరు. కానీ అట్లా ఎంకరేజ్ కూడా చేయకండి. ఎందుకంటే మీ బిడ్డ మీ ఇంట్లో ఉండడం కన్నా అల్లుడి దగ్గర ఉండడమే చాలా మంచిది. కాబట్టి వాళ్ళని ప్రోత్సహించండి, కానీ చెడిపోయేలాగా ప్రోత్సహించకండి. వాళ్ళ కాపురం బాగుపడేలాగా ప్రోత్సహించండి. Lacchi Malacchi మా యొక్క ఛానల్ని
Like, share and subscribe ఆగండి ఆగండి, కామెంట్ పెట్టడం మర్చిపోకండి.
చేయండి. కానీ ప్రతి ఒక్కరూ కామెంట్ పెట్టడం మర్చిపోతున్నారు. కానీ మేము చేసే చిన్న చిన్న తప్పులు కానీ పొరపాట్లు కానీ ఏమైనా ఉంటే మీరు కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలపాలి. Please request.